ఇవాళ మాకు 100 రోజులు టైం అడిగిన 100 రోజుల లోపే అన్ని ఇంప్లిమెంట్
రైతు బంధు పడట్లేదు అంటారు. ఇంకా ఇప్పటిదాకా రైతు బంధు పడట్లేదు, మమ్మల్ని అడుగుతున్నారని జగదీష్ రెడ్డి అంటున్నారు.
అన్నవారిని మీరు చెప్పుతోని కొట్టండి, అన్నవారిని మీరు చెప్పుతోని కొట్టండి, అంతాను.
రైతు బంధు ఇస్తానికి కూడా శాతం అయితే లేదా? ఇంత దద్దమ్మలా రైతు బంధు కూడా ఇయ్యరా? ఏమో ఇస్తే ఇచ్చినవు ఇవ్వకపోతే ఇయ్యలే, ఇస్తే ఇచ్చినవు ఇవ్వకపోతే ఇయ్యలే. అన్నదాతలను పట్టుకొని రైతులను పట్టుకొని రైతు బంధు అడిగాను చెప్పుతోని కొట్టున్నట్టవా? ఎన్ని గుండెలురా మీకు? ఎట్లా మాట్లాడతారు? కండకావరమా? కన్ను నెత్తికొచ్చినాయా? ప్రజల నేను అనేది అట్లా ఒక్క మాట చెప్తున్నా, జాగ్రత్త. నోడు దురిసి మాట్లాడటోలారా, చెప్పులు పంటలు పండించే రైతులకు కూడా ఉంటాయి. రైతుల చెప్పులు ఎట్లుంటాయి? బందోబస్తులు ఉంటాయి బాగా. ఇది మర్యాదనా? ఇది గౌరవమా? ప్రజలను గౌరవించే పద్ధత? నీకు చేత కాకపోతే మాఫ్ చేయండి, జర నేను వెనక చేరిస్తా అని చెప్పాలి. నీ దమ్ముంటే మేము చేసిన దానికన్నా ఇంకా మంచిగా చేసి చూపి.